సెప్టెంబర్ పదిహేడున నిజాం నియంతృత్వం నుంచి తెలంగాణ విముక్తి పొందింది అలాంటి చారిత్రక రోజును తెలంగాణ విమోచన దినోత్సవం పేరుతోనే అధికారికంగా నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ముందుకు రావాలని బీజేపీ నేత డాక్టర్ చెన్నమనేని వికాస స్పష్టం చేశారు మంగళవారం వేములవాడ పట్టణంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తెలంగాణ మాత్రం నిజాం నియంతృత్వం రజాకార్ల అహాయిత్యాల కింద నలిగిపోతుందని గుర్తు చేశారు ఇక వందే అంటే నేరమణి రజాకారులు అమానుష హత్యలు అత్యాచారాలు అఘాయిత్యాలు జరిపారని ప్రజల వీరత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ ధీరత్వం వల్లే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విముక్తి సాధ్యమైందన్నారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచే బీజేపీ ఈ దినోత్సవాన్ని అధికారికంగా జరపాలని డిమాండ్ చేస్తూ పోరాటాలు సాగించిందని వికాస్ గుర్తు చేశారు విద్యాసాగర్ రావు బండారు దత్తాత్రేయ జీ కిషన్ రెడ్డి వంటి నేతల ఆధ్వర్యంలో ఉద్యమాలు కొనసాగాయని రెండు వేల ఇరవై రెండులో ప్రధాని నరేంద్ర మోదీ సర్కార్ తొలిసారి అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని నిర్వహించిందని చెప్పారు అప్పటి నుండి కేంద్రం ప్రతి ఏడాది అధికారిక వేడుకలు నిర్వహిస్తోందని వివరించారు అయితే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం జాతీయ సమైక్యత దినోత్సవం వల్ల ప్రజాపాలన దినోత్సవం అనే పేర్లతో వేడుకలు జరుపుతూ ప్రజలను తప్పుదారి పట్టిస్తోందని ఆయన విమర్శించారు ఇకనైనా రాష్ట్రానికి కనువిప్పు కలిగి సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విమోచన దినోత్సవంగా జరపాలన్నారు నిజాం రజాకారులను ఎదిరించిన వీర యోధులను గుర్తు చేసుకోవాలని డాక్టర్ వికాస్ అన్నారు అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నామని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్ జిల్లా ఉపాధ్యక్షుడు బండ మల్లేశం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అల్లాడి రమేష్ రాష్ట్ర ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి కుమార్ శంకర్ మాజేజీసీ అన్నపూర్ణ వేములవాడ పట్టణ అధ్యక్షుడు రాపల్లి శ్రీధర్ మండల అధ్యక్షులు సీనియర్ నాయకులు బీజేపీ కార్యకర్తలు పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ అధికారికంగా పార్టీ ఉత్సవం రేపు నిర్వహిస్తుంది దానికి రాజ్నాథ్ సింగ్ గారు అతిథిగా వస్తున్నారు మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ చాలా ముఖ్యమైన తేదీ మనం ఇప్పుడు ఏమ్లవాడు టౌన్లో ఏదైనా స్కూల్కి వెళ్ళి పిలవాన్ని భారతదేశానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అడిగితే టక్ మనీ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నైన్టీన్ ఫార్టీ సెవెన్త్ అని చెప్తాడు కానీ తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని అడిగితే మాత్రము చెప్పలేరు చాలామంది మరి ఈ పరిస్థితి మంచిది కాదు తెలంగాణ ఆత్మగౌరవానికి మన తెలంగాణకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చిందని తెలవకపోవడము ప్రజలందరూ తెలియకపోవడమే చాలా మరి మంచి విషయం కాదు నిజాం పరిపాలనలో తెలంగాణ ఎన్నో అప్రిత్యాలకు గురైంది నిజాం నిరంకుశ పాలనలో ఆదివాసీలు కావచ్చు కొమరం భీమ్ రాజ్గోండ్ వాళ్ళందరూ మరి నిజాం పాలనలో అంచివేయబడ్డారు కొమరం భీమ్ గారైతే జల్ జంగల్ జమీన్ అని నినాదంతో నిజాంకు వ్యతిరేకంగా పోరాటం చేస్తే వాళ్ళని హతమార్చడం జరిగింది మహిళలపై నిజాం సర్కారు ఎన్నో అకృత్యాలు చేసింది మహిళలని వస్త్రహీనుగా చేసి బతుకమ్మలు కూడా ఆడిన సందర్భ సందర్భంగా కూడా ఎన్నో ఉన్నాయి కాకుండా రైతులని మరి పన్నుల రూపేణా ఎంతో సతం వాళ్ళని సతాయించి రైతుల వెన్ను విరిచిన ఈ నిజాం సర్కార్కి వ్యతిరేకంగా ఎంతోమంది కవులు కళాకారులను కూడా గలబెత్తారు తెలంగాణలో మన తెలుగు భాష మాట ఆ సందర్భంలో నిజాం పరిపాలనో తెలుగు భాషకు స్థానం లేదు నిజాం పరిపాలనలో మన జాతీయ పతాకం కూడా ఎరువేసే ఛాన్స్ లేకుండే స్వాతంత్రం మరి వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ తర్వాత కూడా మరి నిజాం ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఉండే పాకిస్తాన్తోని కలుద్దామనే ఆలోచన ఉండే మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి ఒక ఇండిపెండెంట్ ద్వేషంగా స్వతంత్రంగా ఉండామని నిజాం గారు నిజాం ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచనతో వాళ్ళు ఉండేవారు అదే సమయంలో కాసిం రజ్వి అనే అతడు ఎంఐఎం పార్టీకి అధ్యక్షుడు అధ్యక్షత అధ్యక్ష వహించి వారి దుర్మార్గాలు ఎందో చేసిండ్రు మత మార్పిడి చేయడం జరిగింది మహిళలపై అత్యాచారాలు కావచ్చు రైతులు యువకులు ఎంతో మందిని కులాలు మతాలకు అతీతంగా పైన ఈ రజాకార్ కాసిం రజ్వీ అత్యాచారాలు చేశాడు మరి దాని పోరాటంగా కవులను కూడా మన దాశరథి దాన్ని నిజామాబాద్ జైల్లో పెడితే జైలు గోల జైలు గోడల మధ్యలో కూడా దాశరథి గారు మరి నిజాము పిశాచమా అని వారు చెప్పడం జరిగింది ఇలాంటి ఎన్ని సందర్భాలు మరి ప్రజలు పోరాటాలు చూసి ప్రజల ఉద్యమాలు చూసి ఎంతోమంది బలిదానాలు చూసి మరి ఆ రోజు కేంద్ర ప్రభుత్వం సర్దార్ వల్లభాయ్ పటేల్ ఉక్కు మనిషి అభినవ శివాజీ ఆ రోజు హోంమంత్రి ఉండే వారు మరి పక్కా ప్రణాళికతో ఆరు నెలలు ప్లానింగ్ చేసి హైదరాబాద్ను చుట్టుముట్టి ఆపరేషన్ పోలో చేసి నిజాంని లొంగపరుచుకొని మరి భారత తెలంగాణకు మరి సెప్టెంబర్ సెవెంటీన్త్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ రోజు స్వాతంత్రం తీసుకొచ్చిన ఆపరేషన్ పోలో ఆ రోజు ఎంతో ముఖ్యమైన రోజు ఇక్కడ గత పది సంవత్సరాల్లో కేసీఆర్ కావచ్చు ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తలేదు అధికారికంగా చేస్తలేదు సమైక్య సమైక్య దినమో ఇంటిగ్రేషన్ దినమో అని చేస్త అంటున్నారు కానీ విమోచన దినంగా మరి వీళ్ళు ఎందుకు మనం ఆలోచించాలి బహుశా ఇప్పుడున్న మునాదులు పునాదులు కాసీం రజు ఎంఐఎంతో ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఉజ్జగింపు రాజకీయాలకు అసావుదీన్ వయస్కి భయపడి కూడా వాళ్ళు చేస్తలేరని మేము అనుకుంటున్నాము ఎందుకంటే ఇది తెలంగాణ ఆత్మగౌరవ విషయం దీన్ని ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేయాలి మరి ఆ రోజు పోరాటాలు చేసి సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి విద్యాసాగర్ రావు గారు తర్వాత ఇంద్రశేఖర్ రెడ్డి గారు బండారు దత్తాత్రేయ గారు కిషన్ రెడ్డి గారు లక్ష్మణ్ గారు నిరంతరంగా ప్రతి సంవత్సరం చేసి చేసి దాదాపు మరి కోవిడ్ కాలం తీసేస్తే దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు సెప్టెంబర్ సెవెంటీన్త్కి బీజేపీ పోటీ చేసింది మరి రేపు ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా పెద్ద ఎత్తున బీజేపీ కార్యక్రమాలు చేపడుతుంది మరి ఈ రాష్ట్ర బీజేపీ కార్యక్రమాలు చూసి సెంటర్లో మరి ముక్కు మనిషి అమిత్ షా గారు హోమ్ మినిస్టర్ ఉన్నారు వారు మరి అధికారికంగా జరపడానికి రెండు వేల ఇరవై రెండు నుంచి మొదలైంది రెండుసార్లు వారు తెలంగాణకు వచ్చింది మరి రేపు రాజ్నాథ్ సింగ్ గారు రాబోతున్నారు సెప్టెంబర్ సెవెంటీన్త్ అనేది చాలా ముఖ్యం మన ఆత్మగౌరవం విషయం కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా మొదలై రేపు సెప్టెంబర్ సెవెంటీన్త్ చేయాలి అని నేను కోరుతూ ఆరోగ్యం ధన్యవాదాలు